ना नहीं, नहीं को तो नहीं कोई थ्रॉ. सर हम ट्विन्स हैं. अबे जरूरत नहीं है. बहुत अच्छा. इस ट्विन में काली बस. अलग अलग स्टैंडर्ड. जब भी हैचस पढ़ गल, वंडरवेल प्रोजेक्ट नाम इस. मैं इंस्टॉल मैग्नेट पैनल्स आर विच टू प्रिवेंट डाइस फ्रॉम మై నేర్మిస్ తీసుకోవాలంటాడి నైన్త్ క్లాస్ ఫ్రమ్ డెబ్బు టు మండగల్ మండల రైపు డిస్ట్రిక్ట్ నిజాబాద్ ఇంట్రోడక్షన్ వాహనాలు రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఎక్కడైనా టైర్ టైర్ వాహ టైర్ పల్చర్ కావచ్చు దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతాయి మరియు అత్యవసర ప్రయాణం చేసేవారికి చాలా బాధ కలుగుతుంది ఒక్కోసారి టైర్ పంక్చర్ అయిన వాహనం ప్రమాదానికి గురి కావచ్చు ప్రాణహాని జరగవచ్చు గాయాల పాలు కావచ్చు దీనివల్ల ఆ డ్యామేజ్ ఆ వాహనం డ్యామేజ్ కూడా కావచ్చు మరియు ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతాయి దీనివల్ల సమయము ధనం వృధా అవుతుంది దీని నివారణకు మేము మోటార్ వెహికల్స్కు మ్యాగ్నెటిక్ ప్యానల్స్ తయారు చేసి వాహనాలకు అమర్ వాహనాలకు అమర్చాలని మేము ఈ ప్రాజెక్ట్ని రూపొందించాము ఈ టూల్స్ మ్యాగ్ ఈ టూల్స్ వాహనాలకు అమర్చి వాహనాలు టైర్ పంక్చర్కు గురి కాకుండా ఉండడమే ప్ర మా ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం మెటీరియల్స్ రిక్వైర్ ప్లాస్టిక్ ప్లే వెహికల్స్ ఐరన్ హిల్స్ మ్యాగ్నెట్ అండ్ రోడ్ డిజైన్ చార్ట్ ఎక్సెట్రా సైంటిఫిక్ ప్రిన్సిపల్ ఇన్వాల్వ్ అయస్కాంతము ఇనువుని ఆకర్షిస్తుంది కన్స్ట్రక్షన్ అండ్ వర్కింగ్ మ్యాగ్నెటిక్ ప్యానెల్స్ చెత్త సేకరించే గ్రామ పంచాయతీ వాహనాలకు మున్సిపాలిటీ వాహనాలకు కార్పొరేషన్ వాహనాలకు వాటి బంపర్ యొక్క ముందు భాగంలో ఈ మ్యాగ్నెటిక్ ని అమర్చి రోజువారీ దినచర్యలో భాగంగా చెత్త సేకరించేటప్పుడు వీధులు శుభ్రం చేసేటప్పుడు రోడ్డు మీద ఉన్న ఇనుప మేకులు మరియు మున ఇనుప వస్తువులు ఈ మ్యాగ్నెటిక్ ప్యానెల్ అతను కొని తొలగించబడతాయి మరియు మరింత మరింత నైపుణ్యంతో కార్లకు మరియు ఇతర రవా రవాణా వాహనాలకు ఈ మ్యాగ్నెటిక్ కిట్స్ని అమర్చి ఈ వాహనాలు కూడా టైప్ పంక్చర్కి గురి కాకుండా చేయవచ్చు ఈ మ్యాగ్నెటిక్ ప్యానె ఈ మ్యాగ్నటిక్ కిట్స్ కి మేకులు అతుక్కున్న వెంటనే ఆ వాహనం యొక్క స్టీరింగ్ డాష్ బోర్డ్లో ఇండికేటర్ లాగా ఒక లైట్ రావలేదు దీనివల్ల మనం ఎప్పుడైనా వాహనం ఆపుకున్నప్పుడు వాటిని వాటిని తొలగించుకునే అవకాశం ఉంటుంది ఆయా వాహనాలకు ఈ మ్యాగ్నటిక్ ప్యానెల్స్ కిట్స్ అమర్చడము మరియు తొలగించడము ఈజీగా ఉండాలి ఈ మ్యాగ్నటిక్ కిట్స్ వాహనాలకు అమర్చడం ద్వారా వాహనం టైర్ పంక్చర్ గురి కాకుండా ఉండవచ్చని మా ఆలోచన అడ్వాంటేజెస్ టైర్ పంక్చర్కు గురికా వాహనాలు టైర్ పంక్చర్కు గురి కాకుండా చేయవచ్చు ప్రమాదాలు తగ్గించవచ్చు ప్రాణాలు కాపాడవచ్చు మరియు ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించవచ్చు సమయం ధనం హృదా కాకుండా చేయవచ్చు ఇంకా మా ప్రయాణం మరింత భద్రతగా కల్పించవచ్చు థ్యాంక్ యూ అయితే గాలి మరి ఆర్పేస్తుంది రెండు చేస్తుంది ఎక్కువ అయితే దాన్ని ఆర్పేస్తుంది మెగ్నీషియం తీగ రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ సార్ అండ్ టీచర్స్ మై డియర్ ఫ్రెండ్స్ ఫస్ట్ ఐ వచ్చు ఆలీ హ్యాపీ నేషనల్ సైన్స్ డే టుడే వి ఆర్ సెలబ్రేటింగ్ నేషనల్ సైన్స్ డే బికాస్ రామన్ ఎఫెక్ట్ ఎఫెక్టెడ్ బై దిస్ డే ఇన్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిట్ सी विरामान वाजे बर्ना ट नवंबर नईटीन एट्टी एट एंडवाजे फुल ने चंद्रशेखर वेकटराव वेंगटरामरा すごい。